హాయ్, హలో, నమస్తే everyone, welcome to our channel. నేను మీ పల్లవి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే గులాబ్ జామ్ని చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. గులాబ్ జామ్ చేయడం అంటేనే భయపడుతూ ఉంటారు, రావేమో అని. కానీ ఇలా గనక చేశారంటే చాలా ఈజీగా ఎవరికైనా గులాబ్ జామ్ చేయడం వచ్చేస్తుంది. అండ్ ఈ టిప్స్ని ఫాలో చేస్తూ ఈ గులాబ్ జామ్ని ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా మనకి హోటల్ స్టైల్లో వచ్చేస్తాయి. మనం బయట స్వీట్ షాప్లో మనం గులాబ్ జామ్ తీసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. గులాబ్ జామున్ ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ గులాబ్ జామున్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. Buy one get one offer కింద ఉంటాయి. నేనైతే ఇంకా వన్ తీసుకున్నాను. సో దాన్నైతే ఇక్కడ వచ్చేసి నేను ఒక ప్యాకెట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని గులాబ్ జామ్స్ అవుతాయి అనేది పూర్తిగా చూపిస్తున్నాను చూడండి. ప్యాకెట్ని తీసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. దాంట్లో ఉన్న పౌడర్ని అంతా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని మనం కాచి చల్లార్చిన పాలతో అయితే ఈ పిండిని కలుపుకోవాలి. ఒకవేళ పాలు లేనట్టయితే వాటర్తో కూడా కలుపుకోవచ్చండి. ఇలా బాగా పిండి చపాతీ పిండి టైప్లో పిండిని బాగా కలుపుకోవాలి. కాచి చల్లార్చిన పాలతో కలుపుకుంటే గులాబ్ జామున్ ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో తర్వాత ఈ విధంగా కలిపి ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసి పక్కన ఉంచేసేయాలి. వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసామంటే వాటర్ ఎక్కువైపోతాయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మరొక గిన్నెను పెట్టుకొని ఒక కప్పు షుగర్ని వేసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని వేసుకొని మనం పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఈ పాకంలో ఒక ఐదారు ఇలాచీలను తుంచి లోపల ఉన్న గింజలు వేసుకున్నా సరిపోతుంది. లేదంటే అలాగే కూడా వేసుకోవచ్చు, లేదంటే పౌడర్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా గింజలు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నట్టుగా నేనైతే ఆ విధంగా గింజల్ని మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా యాలకులు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇంకా మనం పాకం రెడీ చేసుకోవాలి. పాకం రెడీ అయ్యేలోపు మనకు టెన్ మినిట్స్ అయిపోయిందండి. నేను ఇప్పుడు టెన్ మినిట్స్ లోపు ఈ గులాబ్ జామ్ని ప్రిపేర్ చేస్తున్నాను. పిండి అయితే కాస్త మృదుగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మనం ఈ ఒక్క ప్యాకెట్తో థర్టీ ఫైవ్ గులాబ్ జామ్స్ అయితే చేసుకోవచ్చండి. గులాబ్ జామున్ ప్యాకెట్ పైనే ఉంటుంది. ఒక ప్యాకెట్తో థర్టీ ఫైవ్ చేసుకోవచ్చు అని. మనం ఇంకాస్త చిన్న చిన్నగా చేసుకుంటే ఇంకా ఫార్టీ వరకు కూడా చేసుకోవచ్చు. అండ్ ఇంకాస్త పెద్ద పెద్ద చేసుకుంటే చిన్నగా అవుతాయి. కానీ మనం చిన్నగా చేసుకుంటేనే మనం అవి ఆయిల్లో వేయగానే పెద్దగా అవుతాయి. కాబట్టి చిన్న సైజులోనే చేసుకోవాలి. గులాబ్ జామున్ చేసేటప్పుడు మనకి పగుల్స్ అట్లా రాకుండా ఉండాలి అనుకుంటే అలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం చేతి పైన పెట్టుకొని ఇలా కొంచెం తాల్చినట్టు చేస్తూ రౌండ్ చుట్టుకుంటే మనకి ఎక్కడ పగుల్స్ రాకుండా ఉంటాయి. సో అలా తాలుస్తూ మనం రెండు మూడు సార్లు అలా తాలుస్తూ రౌండ్ చుట్టుకోవాలి. అప్పుడే మనకి రౌండ్గా వచ్చేస్తాయి అండ్ ఎక్కడ పగుల్స్ రాకుండా వస్తాయి. ఇంకా లేదంటే పగుల్స్ వస్తాయి మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు. సో చూసారు కదండి, గులాబ్ జామున్స్ అన్నింటినీ రౌండ్గా చుట్టుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా ఈ లోపు పాకం కూడా రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ చేసుకుని పెట్టుకున్న తర్వాత పాకం రెడీ అయిన తర్వాత పాకాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయాలి. పాకం గోరువెచ్చగా అయితే సరిపోతుంది. సో అందుకని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను పాకం అయితే. gulab jamun అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు నేను స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కూడా వేడి చేసేసానండి. ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవడానికి కొద్దిగా మనం పిండిని వేస్తే అలా బబుల్స్ లాగా వచ్చిందంటే ఆయిల్ వేడైనట్టు. తర్వాత మనం గులాబ్ జామున్స్ అన్నింటినీ వేసుకోవాలి వన్ బై వన్. ఎక్కువ పడతాయి అనుకుంటే అన్నీ ఒకసారి వేసుకోవచ్చు, లేదంటే కొన్ని కొన్ని వేసుకొని కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. గులాబ్ జామున్స్ ఇలా వేయగానే అలా మనకి ఉబ్బిపోయి ఫ్రై అవుతూ ఉంటాయి. మీడియం టు సిమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, ఎందుకంటే లోపలి వరకు బాగా డీప్ ఫ్రై అవ్వాలి అనుకుంటే మీడియం టు సిమ్లోకి టర్న్ చేసుకుంటూ మనం ఈ గులాబ్ జామ్స్ని అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి లోపలి వరకు బాగా వేగి చక్కగా వచ్చేస్తాయి. సో కలర్ చేంజ్ అయ్యే వరకు అలా కలుపుతూ ఉంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. అక్కడక్కడ ఇంకా కొన్ని పగుల్స్ అయితే వచ్చేసాయి. నేను అలా చేయగా చేసినా సరే ఇంకా అక్కడక్కడ కొన్ని అయితే వచ్చేసాయి చూడండి. సో టోటల్గా గులాబ్ జామున్స్ అలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత తీసేసేయాలి. మనం అటు ఇటు కదపపోతే ఒక్క సైడే కాలుతాయండి, రెండో వైపు కాలవు. కాబట్టి మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. తర్వాత ఆయిల్ మొత్తం తీసేసి వేరే ప్లో ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా గులాబ్ జామున్స్ అన్నీ డీప్ ఫ్రై చేసేసాను. ఇలా రెడీ అయిన తర్వాత ఆయిల్ మొత్తం పోతుంది, పక్కన పెట్టేస్తే ఒక టెన్ మినిట్స్ తర్వాత వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి పాకం. ఆ పాకం గోరువెచ్చగా అయినప్పుడు వేసుకోవాలి, బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. సో గోరువెచ్చగా అయిన పాకంలో మనం gulab jamun వేసుకోవాలి. తర్వాత gulab jamun కోసం పాకం ముదురు పాకం అలా లేత పాకం అలా ఏమీ లేదండి. జస్ట్ మనం పాకం రెడీ చేసుకుంటే సరిపోతుంది. వన్ కప్పు షుగర్కి one and half cup water వేసుకొని రెడీ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే gulab jamun లోపలికి వాటర్ అంతా వెళ్ళిపోతుంది, చక్కెర వాటర్ అంతా వెళ్ళిపోతుంది, రెడీ అవుతుంది gulab jamun. తర్వాత మనం వేరే గిన్నెలోకి కొద్దిగా గులాబ్ జామున్ని తర్వాత ఆ పాకాన్ని వేసుకుంటే గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన బాదం పప్పుతో జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మనం ఇలా తక్కువ టైంలో ఎక్కువ గులాబ్ జామున్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ పండగ సీజన్లో అయితే ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు. సో నేను కూడా దసరా పండగ రోజు అయితే మా ఇంట్లో స్వీట్ ఇది చేశానండి. చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. gulab jamun చాలా ఇష్టపడతారు. మనం ఇలా తీసుకొని ఇలా కట్ చేయగానే మనకి స్మూత్గా కట్ అయిపోతుంది gulab jamun. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది ఆల్మోస్ట్ గులాబ్ జామ్ అంటే. సో రెగ్యులర్గా పాయసం అలాంటివి కాకుండా మనకి గులాబ్ జామున్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా గులాబ్ జామున్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనో. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ గులాబ్ జామ్స్ ఎలా వచ్చాయో కమెంట్లో చెప్పండి. అండ్ మీరు కనుక నా ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే అండ్ మీ ఫ్రెండ్స్ అండ్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గులాబ్ జామున్స్ ఇంకా అంత కరెక్ట్గా వచ్చాయని అయితే ఏం చెప్పట్లేదు నేను, బట్ ఇలా ట్రై చేయండి, ప్రతి ఒక్కరికైతే వస్తాయి.